తెలిసి కానీ తెలియక కానీ నువ్వు నిప్పుని ముట్టుకున్నావు అనుకోండి, అది నిప్పని నీకు తెలియదు, కాలుతుందా కాలదా? తెలిసి తెలియకుండా నిప్పులో నువ్వు ఓ పదార్థం వేశావు, అది మండుతుందా మండదా? నారాయణ నామం కూడా అంతేను. నువ్వు భక్తితో ఉచ్చరించావో, తెలిసి ఉచ్చరించావో, తెలియక ఉచ్చరించావో, ఎలా ఉచ్చరించినా సరే దానివల్ల నీకు కలిగేటువంటి ఫలితం మాత్రము ఇంత అద్భుతంగా ఉంటుంది అని చెప్పి ఈ అజామిళోపాఖ్యానం ద్వారా మనకి సాక్షాత్తు ధర్మదేవత అయినటువంటి యమధర్మరాజే తెలియచేసినటువంటి విషయం. మరలా దీని మీద సందేహాలు వ్యక్తపరుస్తూ, ఎందుకంటే మనం ఒక్కసారి ఆ తప్పు పర్వాలేదండి ఒప్పైపోయింది అంటే ఒప్పు అవ్వదండి ఏది కూడాను. దాని లోపల ఉండేటువంటి అంతరార్థం బాగా తెలుసుకోవాలి. అది తెలుసుకోవాలి అని అంటే దాని మీద ఇంకా 100 క్వశ్చన్లు, దానికి సమాధానం, దానికి ఏమంటాము కొనసాగింపుగా మరికొన్ని ప్రశ్నలు వేశారు యమదూతలు. ఆ ప్రశ్నలన్నింటికీ యమధర్మరాజే సమాధానం చెప్పాడు. ఏమేం ప్రశ్నలు వేశారో చూడండి. అయ్యా, మాకు తెలిసినంత వరకు నువ్వే సకల ప్రాణులకి అధీశ్వరుడైనటువంటి వాడు. సకల ప్రాణుల్ని తీసుకొని వెళ్ళేవాడివి ఎవరివి? నువ్వే కదా. కాబట్టి నువ్వే అందరికన్నా గొప్పవాడివి. నువ్వు గొప్పవాడివైనప్పుడు నీకన్నా ఇంకొక గొప్పవాడు ఎవడో ఉన్నాడని మేము ఎలా అనుకుంటాము? మాకు తెలిసి ఇంకెవరూ లేరయ్యా. కాబట్టి ఎవ్వరికీ కూడా నువ్వు విధించినటువంటి శిక్షల్ని అధిగమించేటువంటి అర్హత లేనప్పుడు, శక్తి లేనప్పుడు ఇంకొక ఆయన యొక్క నామం స్మరిస్తే అది ఎలాగ గొప్పదవుతుంది? ఇప్పుడు మనకు చెప్తుంటారు కదండి, నీ తలరాతని ఎవడు మార్చలేడు అంటాం మనం. అది మనమేగా చెప్పింది, శాస్త్రమేగా చెప్పింది. మరి నీ తల రాత మార్చడానికి వీల్లేదు అన్నప్పుడు భగవన్నామస్మరణ చేస్తే అది మార్చడానికి వీలవుతుందా? వీలు కాకుండా పోతుందా? పోని నీకు మృత్యు వచ్చింది, ఎవరి సంగతో ఎందుకు, ఈ పరీక్షిత్ మహారాజునే తీసుకుందాం మనం. పరీక్షిత్ మహారాజుకి ఎన్ని రోజుల్లో మృత్యువు రాబోతోంది? 7 రోజుల్లో మృత్యువు రాబోతున్నది, అవునా? అందుకేగా కూర్చొని భాగవతం వింటున్నాడు ఆయన. మరి 7 రోజుల్లో మృత్యువు రాబోతున్నటువంటి ఆయనకి ఎందుకని ఈ మృత్యువు దూరం అవ్వట్లా? అంటే ఇక్కడ యమధర్మరాజు గొప్ప, లేకపోతే శ్రీమన్నారాయణుడు గొప్ప? సహజంగానే సందేహం రావాలి కదా.
ఇది యమదూతలు అడిగినటువంటి ప్రశ్న. అయ్యా, అందరికీ ప్రభువు నువ్వే అయినప్పుడు, నువ్వు చెప్పేదే ఆజ్ఞ అయినప్పుడు, ఇంకొక శ్రీమన్నారాయణ్ణి స్మరిస్తే మనలో ఉండేటువంటి మనలో ఉండేటువంటి పాపం దూరం అవుతుంది అని మీరు ఎలా చెప్తారు? దీనికి ఏమిటి ఆధారము అని చెప్పి వీళ్ళు అడిగారు. అడిగితే దానికి ఆధారం ఏమిటో తెలియజేస్తూ ఉన్నాడు ఆయన. అయ్యా, ఈ చరాచరమైనటువంటి జగత్తు మొత్తానికి నేను కాదు ప్రభువుని, నన్ను మించినటువంటి వాడు ఇంకొక ఆయన ఉన్నాడు. ఆయన ఇచ్చిన ఆజ్ఞ ప్రకారమే నేను జీవుల యొక్క ప్రాణాలని తీస్తున్నాను కాబట్టి నా యొక్క సొంతమైనటువంటి నిర్ణయాలతో నేనేమీ చెయ్యటం లేదు. కాబట్టి నన్ను నియమింపచేసినటువంటి వాడు ఒక ఆయన ఉన్నాడు, ఆయన ఆజ్ఞని పాటించటమే నేను చేసేటువంటి పని అని చెప్పి ఈ విధంగా వేదవాణి అనేటువంటిదే అన్నిటికన్నా ముఖ్యం. ఆ వేదం చెప్పినటువంటిదే నిజమైనటువంటి భాగవత ధర్మం. కనుక అలాంటి భాగవత ధర్మాలను ఎవరైతే తెలుసుకుంటారో వాళ్ళు నిజంగా శ్రీమన్నారాయణ యొక్క నామస్మరణ చేస్తారు. అలాంటి మహానుభావులైన వాళ్ళు ఎవరండి అనంటే శంకరుడు ఒకడు, శివుడు మహాదేవుడు ఆయన, కపిల మహర్షి ఒకడు, నారదుడు ఒకడు. వీళ్ళందరూ కూడా నిజమైనటువంటి భగవత్తత్వం తెలిసినటువంటి వాళ్ళు. పరమేశ్వరుడు కూడా నిరంతరము శ్రీమన్నారాయణ్ణే ధ్యానిస్తూ ఉంటాడు అనేటువంటి విషయాన్ని ఈయన తెలియచేసి ఈ అజామిళోపాఖ్యానం ద్వారా మనకి, అంటే యమదూతలకి యముడికి మధ్య జరిగినటువంటి సంవాదం ద్వారా వాస్తవంగా ఒక మనిషి యొక్క జీవితంలో ఏది చెయ్యాలి ఏది చెయ్యకూడదు అనేటువంటి విషయాన్ని తెలియచేశారు. ఈ అజామిళోపాఖ్యానం గనక చదివినటువంటి వాళ్ళకి శ్రీహరిని ఆరాధించినటువంటి సమస్తమైనటువంటి పుణ్యాలు లభిస్తాయి అని చెప్పి భాగవతం మనకు తెలియచేస్తున్నటువంటి విషయం. ఇక్కడ ఒక చిన్న ధర్మ సూక్ష్మం ఉందమ్మా. అజామిళోపాఖ్యానం చదివితే మనకేమర్థమైంది అంటే పై పైన మనకు అర్థమైన విషయం, నువ్వు ఎన్ని పాపాలు చేసినా చివరికి ఒక్కసారి పుణ్యం చేస్తే లేదా భగవన్నామ స్మరణ చేస్తే నీ పాపాలన్నీ దూరమైనాయి అన్న. భారతంలో చిన్న అంశాన్ని తీసుకుందాం. ధర్మరాజు జీవితమంతా కూడాను అబద్ధం చెప్పల. ఒకే ఒక సమయంలో అశ్వత్థామ చనిపోయాడు అని చెప్పి గట్టిగా చెప్పి, ఏనుగు అని చెప్పి చిన్నగా చెప్పి, అశ్వత్థామ హతః కుజ్జరహ అన్నాడు.
అక్కడ కూడా అబద్ధం చెప్పలా, వాస్తవానికి చెప్పినట్టుగా అనిపించింది కానీ చెప్పలేదు. ఆయన చేసినటువంటి ఈ చిన్న తప్పుకి మహాప్రస్థానంలో ఆయన్ని నరకం మీద నుంచి తీసుకొని వెళ్ళారు స్వర్గలోకాన్ని. ఎక్కడి నుంచి? నరకం మీద నుంచి తీసుకొని వెళ్ళారు. అంటే ఆ దృశ్యాలన్నీ ఈయన చూశాడనమాట. అప్పుడు యమధర్మరాజు అడుగుతాడు ఈయన, ఎవరు? ధర్మరాజు. అయ్యా, నేను జీవితంలో ఏం తప్పు చేశానని నన్ను ఈ వైపు నుంచి తీసుకొని వచ్చారు, నాకు తెలిసి నేను ఎప్పుడు తప్పు చేయలేదే అన్నట్ట. అంటే అదిగో అల్లప్పుడు నువ్వు ఈ మాట చెప్పావు, అందుకోసం నిన్ను ఈ వైపు నుంచి తీసుకొని పైకి తీసుకెళ్తున్నావు. అంటే నువ్వు ఇంత చిన్న తప్పు చేసినా దాని ఫలితాన్ని అనుభవించాడుగా అతను అక్కడ. అంటే ఇంత చిన్న తప్పు చేసిన వాడికేమో శిక్ష పడుతుందా, పెద్ద తప్పులు చేసిన వాడికేమో ఏ శిక్ష లేకుండా ఒక్కసారి భగవన్నామస్మరణ చేస్తే పుణ్యలోకాలకి వెళ్ళిపోయాడా? ఇది మనకు వచ్చేటువంటి సందేహం. ఇక్కడ మనం బాగా గుర్తుంచుకోవలసినటువంటి ఒక విషయం ఏమిటి అని అంటే, పుణ్యలోకము అనేటువంటిది పాపలోకం, పుణ్యలోకం, స్వర్గం, నరకం, అవి ఒకరోజు ఉండేవి, ఒకరోజు పోయేవి. కానీ భగవంతుని సన్నిధానం చేరటం అనేది శ్రీవైకుంఠాన్ని చేరటం, అది శాశ్వతమైన స్థానం. ఎప్పుడూ ఇంకక్కడి నుంచి తిరిగి వచ్చేటువంటి ప్రసక్తే లేదు ఎవడికి కూడా. ఇప్పుడు భగవానుణ్ణి స్మరించినటువంటి వాడు ఏ ఉద్దేశంతో స్మరించాడు, వాడి యొక్క జ్ఞానం ఎంత, ఇది మనం తెలుసుకోవాలి. ఒక జ్ఞాని తప్పు చేస్తే శిక్ష ఎక్కువ, అజ్ఞాని తప్పు చేస్తే శిక్ష తక్కువ.